మనం మాట్లాడే విధానంపైనే మనతో ఎదుటివారు మాట్లాడే విధానం ఆధారపడి ఉంటుంది. మన మాటలతో ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టకూడదు. మనిషి ప్రశాంతత కోల్పోవడానికి ప్రధాన కారణాలు గతం గురించి ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం. అందుకే వీటి గురించి ఆలోచన పక్కన పెట్టి వర్తమానంలో జీవించడాన్ని అలవాటు చేసుకోవాలి. మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. అందుకే నిత్యం పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. మనసు నిత్యం పాజిటివ్ ఆలోచనలతో నింపేందుకు ప్రయత్నం చేయాలి. జీవితంలో ప్రశాంతతను దూరం చేయడానికి కోపం కూడా ముఖ్య కారణం. అందుకే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మనిషి ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషంగా జీవించాలన్నా తృప్తిగా జీవించడాన్ని అలవాటు చేసుకోవాలి. ఉన్న దాంట్లో తృప్తి పడడం అలవాటు చేసుకోవాలి. మీ సంతోషాన్ని పక్కవారి చేతిలో పెట్టకూడదు. మీ చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నా వాటిని స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలి. మార్పుని ఆహ్వానించగలగాలి. అప్పుడే ప్రశాంతంగా జీవించగలం. మనిషిలో కోపం, సహనం రెండు ఒంటరిగానే ప్రయాణం చేస్తాయి. కానీ కోపం వస్తే అన్నిటినీ లాగేసుకుని పోతుంది. అదే సహనం అన్నిటినీ మన దగ్గర పోగేసిపోతుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారిపోదు. కానీ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది అనేది వాస్తవం.
ఎలా ఉండాలో నేర్చుకోవడమే, ఎలాగో మార్చుకోవడమే, ఎలాగోలా ఓర్చుకోవడమే. ఈ మూడింటిలో ఏదో ఒకటి వచ్చుండాలి. లేదంటే జీవితంలో ఎప్పటికీ ఒంటరిగానే మిగిలిపోతావు. జీవితంలో కోల్పోయేవే ఎక్కువ ఉంటాయి. ఎప్పటికప్పుడు నిలబడడం మనకి మనంగానే నేర్చుకోవాలి. అవసరానికి మాత్రమే ఆచరణగా మారితే జీవితమే అర్థం కాకుండా పోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. కొన్నేళ్ళు గడిచాక నీకు మర్యాద ఇవ్వాల్సింది నీ వయసును చూసి కాదు, నువ్వు నీ జీవితంలో మోసిన బరువుని చూసి. అందరి విజయాలే కనిపిస్తాయి, కానీ నలిగిన హృదయాలు, కందిన పాదాలు ఎవరికీ కనిపించవు, వినిపించవు. నీ గెలుపు గొప్పగా ఉండాలి అంటే మొదట నువ్వు ఓడిపోవాలి. ఈరోజు నీ కష్టమే రేపటి నీ ఫలితం. ఈ రోజు నుండి మొదలయ్యేది నీ జీవితం. రెండు నాలుకలు ఉన్న పాము విషం కంటే రెండో నాలుక దాచే మనిషి చాలా ప్రమాదకరం. నవ్వుతూ నటిస్తారు, ఏడుస్తూ ఏమారుస్తారు. మోసం చేయడానికి నటించే వాళ్ళు కొంతమంది, మోసపోయి నటించే వాళ్ళు మరికొంతమంది. జీవితం నేర్పిన పాఠంలో చాలానే నేర్చుకున్నావు. సొంతంగా కాదు, సొంతం అనుకున్న వాళ్ళందరినీ చూసి.
అవసరమైతే మనిషిని వాడుకుంటారు, లేకపోతే మనసుతో ఆడుకుంటారు. మనసులో ఒకటి పెట్టుకొని మనతో ఇంకొకటి మాట్లాడడం మనం నమ్మిన మనుషులకే సాధ్యం అనుకుంటా. అండగా ఉంటారు అనుకునే వాళ్ళే కొన్నిసార్లు అన్నిటికీ అడ్డంగా నిలబడతారు. ఈరోజు మనం సహాయం చేసిన వాళ్ళే ఒకరోజు మనకు గాయం చేసి వెళ్ళిపోతారు. అబద్ధం చెప్పడం రాని వాడికి అవమానాలు, నిజం మాత్రమే చెప్పేవాడికి నిందలు తప్పవు. తప్పు చేసిన వాడికంటే తప్పుని తప్పు అని చెప్పిన వాడిని నిందిస్తుంది ఈ లోకం. నిజం చెప్పి చూడు నిందిస్తారు, అబద్ధం చెప్పి చూడు ఆరాధిస్తారు. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకో. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన పని లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అసలు బాధపడాల్సిన పని లేదు. జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే మన సమస్యలను ఎవరికి చెప్పకూడదు. ఇతరుల సమస్యల్లో మనం తలదూర్చకూడదు.